ఈరోజు మహబూబాబాద్ జిల్లా డోర్నకల్ నియోజకవర్గం మరిపెడ మండల కేంద్రంలోని బహుజన సమాజ్ పార్టీ కార్యాలయంలో అఖిలపక్ష పార్టీలు, కుల ప్రజా సంఘాల సమావేశం నిర్వహిస్తూ ఉన్నాం. ఒకటే ఒక ఎజెండా. ఆ ఎజెండా ఏంటంటే, ఇక్కడ స్థానిక ప్రభుత్వ హాస్పిటల్లో వైద్యాధికారిగా డాక్టర్ గుగులోత్ రవి గారు విధులు నిర్వహిస్తూ నిర్లక్ష్యం, తన వైద్యం నిర్లక్ష్యం కారణంగా, వైద్యం చేస్తూ నిర్లక్ష్యం వహించిన కారణంగా నవజాత శిశువులు, అలాగే గర్భిణి ప్రసవానికి వచ్చిన మహిళలు చనిపోయిన సందర్భంగా తను ఆ కుటుంబానికి న్యాయం జరగాలి. ఇతను ఆపరేషన్ చేసి కుట్లు వేయకుండా తన మొబైల్ ఫోన్ ఏదైతుందో దాన్ని ఒత్తుకుంటూ మొబైల్ ఫోన్ చూసుకుంటూ మాట్లాడుకుంటూ బయటికి వెళ్ళి గంట తర్వాత వచ్చి తీవ్రంగా రక్తస్రావం జరుగుతున్నా కూడా పట్టించుకోని కారణంగా చనిపోయిన పరిస్థితి ఉన్నది. ఆ కుటుంబానికి న్యాయం జరగాలి. ఈ నిర్లక్ష్యం వహించి ప్రాణాలు కోల్పోయిన ఆ కుటుంబానికి న్యాయం జరగాలి. ఈ నిందితుడు ఎవరైతే ఉన్నారో ఆ డాక్టర్ గారిని శాశ్వతంగా విధుల నుంచి తొలగించాలని చెప్పి అప్పుడు ఇదే ఈ ప్రజా సంఘాలు కానీ అఖిలపక్ష పార్టీలు కానీ పెద్ద ఎత్తున ధర్నా చేసిన విషయం మనందరికీ విదితమే. ఇప్పుడు వచ్చిన సమస్య ఏంటంటే, ఆ కుటుంబానికి ఏం న్యాయం జరిగిందో, వాళ్ళ మధ్యన ఏం ఒప్పందం జరిగిందో మాకైతే తెలియదు. కానీ ఎక్కడైతే ఆరోపణలు ఎదుర్కొంటా ఉన్నాడో ఆరోపణలు ఎదుర్కొనే వైద్యాధికారిని మళ్ళీ ఈ నెల 1 తారీఖు నుంచి ఈ ప్రభుత్వం మళ్ళీ అదే స్థానంలో నియమించడం ఇది బాధాకరమైన విషయం, దుర్మార్గ చర్య అని చెప్పి మేము అఖిలపక్ష పార్టీ నుంచి మేము నిరసన వ్యక్తం చేస్తూ ఉన్నాం. ఎందుకు అనంటే ప్రభుత్వ నిబంధనలు ఎక్కడైతే ఆరోపణలు, ఒక అధికారి ఆరోపణలు, తీవ్ర విమర్శలు ఆరోపణలు ఎదుర్కొంటా ఉన్నాడో ఆ సందర్భంగా పనిష్మెంట్ గురైన వ్యక్తిని మళ్ళీ అధికారిని మళ్ళీ తీసుకొచ్చి అదే స్థానంలో ఉంచడం అనేది చేయకూడదు. ఇక్కడ అప్పుడు టిఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నది. ఆ ఘటన జరిగినప్పుడు మా అందరి మీద ఒక 21 మంది మీద ఇక్కడ పోలీసు వారు, అప్పుడున్న జిల్లా గ్రంథాలయ చైర్మన్ గుడిపూడి నవీన్ గారి ప్రోద్బలంతో చాలామంది మీద కేసులు పెట్టి అక్రమ కేసులు బనాయించారు. ఆ కేసులు తీరేనే ఉన్నాయి. ఆ కేసుల్ని ప్రభుత్వం ఎత్తేయకుండా మళ్ళీ ఆరోపణలు ఎదుర్కొంటున్న వైద్యాధికారిని మళ్ళీ ఇదే స్థానంలో తీసుకురావడం అనేది చాలా బాధాకరం. అలాగే పేదల నిరుపేదలంతా ప్రభుత్వ వైద్యశాలకు వచ్చి వైద్యం చేసుకోవాలి, వైద్యం అందించాలి. కానీ ఇప్పుడు ఈ వైద్యుల కొంతమంది వైద్యుల నిర్లక్ష్యమా లేకపోతే వాళ్ళ చర్యల వల్ల ఎవరు కూడా ప్రభుత్వ హాస్పిటల్ మీద నమ్మకం కోల్పోయిన పరిస్థితి ఉన్నది. వాళ్ళు లేనోళ్ళు వాళ్ళు బయటికి వేరే హాస్పిటల్, పెద్ద హాస్పిటల్కి పోయి డబ్బులు వెచ్చించి వైద్యం చేయించుకోలేని వాళ్ళకి మళ్ళీ దీనికి తోడు మళ్ళీ మళ్ళీ నన్ను తీసుకురావటం అందరూ కూడా దీని మీద చాలా ఇబ్బందికరంగా ఉన్నారు. ఎక్కడైతే ఈ ప్రభుత్వం ఉన్న ఇప్పుడు పోయిన ప్రభుత్వం ని కాదని ఆ ప్రభుత్వం అధికారంలో చాలా సంవత్సరాల నుంచి ఉండి ప్రజలు నిర్బంధంలో ఉన్నారు, ప్రజలకు ఇబ్బంది అవుతా ఉందని చెప్పి ఒక మార్పు కోసం కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఇక్కడున్న ఎమ్మెల్యే గారిని రామచంద్ర నాయక్ గారిని అత్యధిక మెజార్టీతో ఒక మార్పు రావాలని చెప్పి ప్రజలు కోరుకుంటే, ఈ నియోజకవర్గంలో చాలా బర్నింగ్ ఇష్యూస్ ఉన్నాయి, చాలా సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలను పట్టించుకోకుండా ఎమ్మెల్యే గారు మళ్ళీ అధికారిని తీసుకొచ్చి ఇక్కడ పెట్టడంలో అంతర్యం ఏమిటని చెప్పి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. అంటే మాకెందుకు ఈ అనుమానానికి తావిస్తా ఉంది ఎమ్మెల్యే గారు తీసుకొచ్చిందని చెప్పి మాకు అనుమానాలకు తావేయడానికి కారణం ఏంటంటే, ఈ మధ్య కాలంలో అదే ప్రభుత్వ వైద్యశాల ఒక కార్యక్రమానికి వచ్చి డాక్టర్ గుగులోత్ రవిని మంచోడే, అవార్డు కూడా తీసుకున్నాడు, ఏదో జరిగింది మళ్ళీ తీసుకురావాలని చెప్పి వ్యాఖ్యలు చేయటం మీరు ఇక్కడ ఈయనని కావాలని తీసుకొచ్చుకున్నట్టుగా మేము భావిస్తా ఉన్నాం. ఎందుకంటే మీకు సమస్యలు కనిపిస్తలేవా? మరి ప్రజా సమస్యలు అన్నింటినీ కూడా పక్కకు పెట్టేసి ఇలా ఎమ్మెల్యే గారిని తీసుకొచ్చి, ఎమ్మెల్యే గారిని మీరు తీసుకొచ్చి పెట్టిరా లేదా ఎంపీ గారు తీసుకొచ్చిరా, ఇదైతే ఏదైనా మాకు అనవసరం. తక్షణమే ఆయన మీద చర్యలు తీసుకొని ఇక్కడి నుంచి పంపిస్తారా, ప్రభుత్వం ఆయనని సర్వీస్ నుంచి పూర్తిగా తొలగించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే ఇక్కడి నుంచి కనీసం ఆయన పంపించి ఆయన మీద యాక్షన్ తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే మీ ప్రమేయం లేకుండా అధికారులు, పై అధికారులు వాళ్ళని ఎక్కడెక్కడ పోస్టింగ్ ఇస్తారు వాళ్ళ మీద కూడా తక్షణం యాక్షన్ తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో మేము దశల వారీగా మా పార్టీలు, అన్ని పార్టీలు ప్రజా సంఘాలు కలుపుకొని ఆధ్వర్యంలో మేము కార్యక్రమాలు చేపడతాం. జిల్లా కలెక్టర్ గారిని కలుస్తాం, DM&HO గారి సంగతి ఏందో కూడా తెలుసుకుంటాం. కానీ ప్రజలలో వ్యతిరేకత రాకముందు మీరు తక్షణమే దాని మీద యాక్షన్ తీసుకోవాలని చెప్పి మేము కోరుతున్నాం. అలాగే మా మీదున్న కేసులు మొత్తం ఆ రోజు ఎవరెవరైతే ఉన్నారో ఆ 21 మంది మీద, ఆ 21 మందిలో ఒక అతను చనిపోయిండు, 20 మంది ఉన్నారు. ఆ కేసులన్నీ ఎత్తేయాలని చెప్పి కూడా మేము ప్రభుత్వానికి విన్నవించుకుంటా ఉన్నాం.
హలో,
కాబట్టి ఈ అవకాశం వచ్చిన మీ అందరికీ కూడా ఒకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాం.
బంగ్లాలో వస్తాం.
జై భీమ్. అన్న ఏమన్నా మిస్ అయిందా? మిస్.